గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రపా రపా నరికేస్తాం. నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది.
అది టీడీపీ కార్యకర్త. అవును.
గంగమ్మ తల్లి జాతరలో ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కటి.
Yeah cinema dialogue అది?
Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
కొడకల్లారా కాసుకోండి, గుడిలోకెళ్ళి ముక్కోండి. మీ కర్మ గాలి నేము గాని అధికారంలోకి వచ్చామా ఏ మూల దాక్కున్నా ఎంతబడి వస్తాం, ఎత్తుకుంటూ వస్తాం. కొడకల్లారా కాసుకోండి, గుడిలోకెళ్ళి ముక్కోండి. మీ కర్మ గాలి నేము గాని అధికారంలోకి వచ్చామా ఏ మూల దాక్కున్నా ఎంతబడి వస్తాం, ఎత్తుకుంటూ వస్తాం.